మీరు వెళ్ళొద్దు మానేయమంటే నేను ఇంటి దగ్గరే ఉండిపోతాను. రోడ్డు మీద నన్ను ఇంత అవమానకరంగా ఇంత పబ్లిక్ లో ఇంతమంది పోలీసులు వచ్చి జీపులు అడ్డు పెట్టి నన్ను ఇప్పుడు అరెస్ట్ చేస్తామని చెప్తా ఉన్నారు. న్యాయమైనా చెప్పండి, నేను ఏం చేయాలి? అరెస్ట్ అయ్యి పబ్లిక్ కి క్లియర్ చేసేనా, లేకపోతే కారులోనే సాయంత్రం వరకు కూర్చోనా? అరెస్ట్ అయిపోయి ఇచ్చేనా చెప్పండి. ఎందుకంటే పబ్లిక్ కూడా మన డిమాండ్ గురించి పబ్లిక్ ని ఇన్కన్వీనియన్స్ చేయడం కూడా నాకు ఇష్టం ఉండదు. కాబట్టి మనం పోలీస్ మాట విని మనం త్రీ మన అక్కడ ఈ పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాను, బొమ్మూరు పోలీస్ స్టేషన్కి. బొమ్మూరు పోలీస్ స్టేషన్కి రండి అందరూ, క్లియర్ చేసే ట్రాఫిక్ అంతా.
హర్ష కుమార్ గారి నాయకత్వం, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్. హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం. జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష, జై హర్ష. హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం, హర్ష కుమార్ గారి నాయకత్వం.
ఈ ద్వారపూడిలో జరిగిన దానికి ఏం జరిగిందని చెప్పడానికి వీళ్ళందరూ వచ్చారు. దురదృష్టకరం ఏంటంటే ఇప్పటిదాకా వీళ్ళతో ప్రయాణించిన సర్పంచ్ ఎస్సీ ఆవిడ పేరేంటి, ఈతకోట కిన్నెర అన్న ఆవిడ సడన్గా ఈవిడ వదిలిపెట్టేసింది. మరి కారణాలు ఏంటో మనకు తెలీదు. నిన్నటి నుంచి ఆవిడతో అగ్రకులాలు మంతనాలు జరిపినాయి. వీళ్ళందరినీ కూడా బంధించేసి ఇళ్లలోంచి రానివ్వకుండా పోలీసులు పేటలో కాపలా వేసి ఆవిడతో మంతనాలు జరిపిన తర్వాత ఈరోజు ఆవిడ వీళ్ళ మీద ఇప్పుడు ఎగెనిస్ట్గా మాట్లాడడం మొదలుపెట్టింది. అసలు వీళ్ళకి ఏమీ జరగలేనట్టుగా మాట్లాడుతూ ఉంది. నేను కూడా ఆవిడతో మాట్లాడాను. ఆవిడ మాట తీరు బాగాలేదు. ఆవిడ అగ్రకులాలని సపోర్ట్ చేస్తున్నట్టుగా మాట్లాడుతూ ఉంది. అయినా నేను చెప్తున్నాను పోలీస్ డిపార్ట్మెంట్కి, మీరు అనవసరంగా ఈ గొడవని రెచ్చగొట్టారు. చాలా అమాయకంగా ఉన్న వాళ్ళని దారుణంగా కొట్టారు. అల్లుడు సర్పంచ్ అల్లుడిని ఎలా కొట్టారు, దారుణంగా కొట్టారో వార్తలన్నీ నేను చూశాను. ఈ వార్తలన్నీ చూసిన తర్వాత నాకు చాలా బాధ అనిపించింది. మరి ఇక్కడ మాలా మాదిగా ముస్లిమ్స్ అని తేడా లేకుండా ఒకవైపు ఉంటే, ఒకవైపు ఊరంతా రాజులు, బీసీలు, కాపులు, కమ్మోళ్ళు అందరూ కూడా ఒకవైపు వెళ్ళిపోయి వీళ్ళ మీద జులుం చేస్తూ ఉన్నారు. వీళ్ళని మరి మరి ఏం చేయాలనుకుంటున్నారో తెలియట్లేదు. కానీ వీళ్ళు పట్టుదల కలిగిన కుర్రోళ్ళు. వీళ్ళు అడుగుతున్నది రాజ్యాంగం రాసిన అంబేద్కర్ విగ్రహం మేము పెట్టుకుంటామంటే పెట్టుకొనిచ్చి తీసేసి పట్టుకుని వెళ్ళిపోయారు. ఇది చాలా అన్యాయం, అక్రమం. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను గవర్నమెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి చెప్తా ఉన్నాను, ఎక్కడ తీశారో బొమ్మను అక్కడే పెట్టండి. లేకపోతే మీరు ఎదుర్కోలేనటువంటి సమస్యలు ఎదుర్కొంటారు. ఖచ్చితంగా నేను చెప్తా ఉన్నాను మీ డిపార్ట్మెంట్కి, గవర్నమెంట్కి, మీరు అనవసరంగా రెచ్చగొట్టొద్దు. రెచ్చగొడితే మీరు కొత్త ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారు. ఈ రోజున సర్పంచ్ మీ తరపున వచ్చేసిందని చెప్పి అక్కడ ఏ విగ్రహం పెట్టకూడదు అని చెప్పి తీర్మానం చేసినా కానీ దాన్ని లెక్క చేసే పరిస్థితి ఉండదు. ఖచ్చితంగా మేము అక్కడ అంబేద్కర్ విగ్రహం పెడతాం. అంతేకాదు, మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, మీరు ఊహించని పరిణామాలు జరుగుతాయి. మీరు ఎందువలనంటే అన్ని ఏ విగ్రహం ఈ జిల్లాలో పెట్టిన ఏ విగ్రహానికి కూడా పంచాయతీ తీర్మానాలు ఏమీ లేవు. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని ఈ విగ్రహానికి కూడా తీర్మానం ఉన్నా లేకపోయినా మేము పెట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి మీరు ఆ విగ్రహాన్ని ఇచ్చేయండి. ఇచ్చేసి వాళ్ళు ఏదైతే కోరుకుంటున్నారో మొత్తం ద్వారపూడిలో ఉన్న ఎస్సీ కులస్తులు అందరూ, మీ అందరికీ ఒక్కొక్కరికి ఒక్కొక్క జాతీయ నాయకుడు విగ్రహం పెట్టుకున్నప్పుడు వాళ్ళ జాతీయ నాయకుడు అంబేద్కర్ విగ్రహం వీళ్ళు పెట్టుకుంటాను అనడంలో తప్పే ఉంది. అన్ని విగ్రహాలు ఉన్నాయి కదా, ఏ విగ్రహం లేదు? అల్లూరి సీతారామరాజు కాడి నుంచి ఎన్టీ రామారావు కాడి నుంచి ప్రతి విగ్రహం ఉంది అక్కడ. ఇంకేం విగ్రహాలు ఉన్నాయి?
రాజశేఖర రెడ్డి, రాజీవ్ గాంధీ.
రాజశేఖర రెడ్డి, రాజీవ్ గాంధీ, ఎన్టీ రామారావు, అన్ని విగ్రహాలు ఉన్నాయి.
వాళ్ళు ఏదో సొంత దళాలు కలుసుకున్నారండి.